హాయ్ ఫ్రెండ్స్, మిత్రులరా, andhrapradesh రాష్ట్రంలో DSC అంతా ప్రాసెస్ రెడీ అయిపోతుంది. రేపు 3వ తారీఖు క్యాబినెట్ ఉంది కాబట్టి 4, 5వ తారీఖులో నోటిఫికేషన్ మ్యాక్సిమం రావడానికి అవకాశం ఉంది. మరి దానికి అనుగుణంగా పిల్లలు సన్నద్ధత అవుతున్నారు. అదేవిధంగా మీకు ఆఫర్లో అవన్నీ కూడా ఆఫర్లు అన్నీ ప్రకటించాము. ఈ యాప్ కానీ, అదేవిధంగా బుక్స్ కానీ వెబ్సైట్లో నుంచి కూడా తీసుకుంటున్నారు. అదేవిధంగా శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు అన్ని బుక్ షాపుల్లో కూడా ఏర్పాటు చేశాము. మీకు అనుకూలంగా అన్ని బుక్స్ స్కూల్ అసిస్టెంట్ కూడా ఎస్జిడి ఎట్లా వస్తున్నాయో స్కూల్ అసిస్టెంట్ కూడా అదే విధమైనటువంటి బుక్స్ ఎక్కడ కూడా తక్కువకుండా ప్రతిదీ ఇంటర్మీడియట్ కోట్ చేసి ఇచ్చేస్తున్నాం. ఇంటర్మీడియట్ సపరేటు, 10th class వరకు సపరేటు. ఆర్డర్స్ పెట్టుకున్న వాళ్ళందరికీ వస్తాయి. కొన్ని బుక్స్ అయిపోతున్నాయి. అందువల్ల మీకు ఈ వీడియో చూసిన వారందరూ ఎవరైనా పెండింగ్ బుక్స్ ఉంటే వాటిని కూడా ప్లాన్ చేస్తున్నాము. కొన్ని బుక్స్ అయిపోతున్నాయి, కొన్ని బుక్స్ ఉంటున్నాయి. సో దానివల్ల ఇబ్బంది ఉంది. అంటే కొంచెం డిమాండ్ ఇవన్నీ పెరగడం వల్ల చాలా ఇబ్బంది ఉంది. కాబట్టి మీకు అందరికీ ఎట్టి పరిస్థితుల్లో ఈ 2-3 రోజుల్లో మ్యాక్సిమం అన్ని బుక్స్ని కూడా పంపించే విధంగా చేస్తున్నాము. సో దీనికి సంబంధించినటువంటి క్లారిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు live 6:15కి 6:15కి live ఉంటుంది. మీరందరూ కూడా లైవ్లోకి రావాలి. లైవ్లో మీరు అడిగినటువంటి క్వశ్చన్స్కి, ప్రశ్నలకి సమాధానాలు చెప్పడం జరుగుతుంది. అసలు ఏంటి DSC ఎలా ఉంటుంది, అదేవిధంగా ఎప్పుడు కరెక్ట్గా నోటిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది, అదేవిధంగా మీరు ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి, ఎప్పటి నుంచే ఎలా ముందుకెళ్ళాలి అనేటటువంటి అంశాల మీద మీకు live ఉంటుంది. గత 6 సంవత్సరాల నుంచి వెయిట్ చేశారు కాబట్టి మీరు ఎక్కడ కూడా ఇబ్బంది పడుకోకుండా ఈ లైవ్లో మీకు కావాల్సినటువంటి గైడ్లైన్స్, అదేవిధంగా నెక్స్ట్ మీకు కావాల్సినటువంటి ఏ మెటీరియల్ కావాలంటే ఆ మెటీరియల్ మీకు ఈ లైవ్లో కూడా ప్రజెంట్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ప్రతి ఒక్క అభ్యర్థి కూడా లైవ్లోకి వచ్చి మీ యొక్క అభిప్రాయాల్ని ఫోన్ ద్వారా, మా ఫోన్ మన ఇంతకుముందు ఫోన్ ఏ విధంగా అయితే మాట్లాడారో అదేవిధంగా కామెంట్ బాక్స్లో మీ మెసేజ్లు, అదేవిధంగా ఫోన్ ద్వారా మీరు కూడా లైవ్లోకి రాగలరని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి ఇంకా ఎవరు చెప్పినా చెప్పకపోయినా నోటిఫికేషన్ అనేది గ్యారంటీగా వస్తుంది. కాబట్టి మిత్రులరా, మీరందరూ కూడా ఇంకోటి మీకు ప్లస్ పాయింట్ ఏంటంటే ఇది సమ్మర్ సీజన్ కాబట్టి మీరు ఆల్రెడీ స్కూల్స్లో కూడా, ప్రైవేట్ స్కూల్స్లో కూడా ఎండింగ్లో ఉంటాయి కాబట్టి మీరు ఇప్పుడు మానినా మీకు ప్రాబ్లం లేదు. అదే మధ్యలో నవంబర్ డిసెంబర్ అయితే మధ్యలో మానితే మరి తర్వాత మీకు ఉపాధి దెబ్బతినేది. కాబట్టి ఇది live ఈ live లో కూడా వీటన్నింటినీ డిస్కస్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా 6:15కి అంటే 6:15కి ప్రతి ఒక్కరు live లోకి వచ్చి మీ యొక్క అభిప్రాయాన్ని తెలియచేయగలరు. ప్రతి ఒక్కళ్ళు మన ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో, మన ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో ఇంతకుముందు వారందరూ కూడా live లోకి వచ్చి మీ యొక్క అభిప్రాయాలు తెలియజేసేసి మీకు కావాల్సిన బుక్స్ కానీ అదేవిధంగా యాప్ కూడా మీకు అందుబాటులో తీసుకొచ్చే ప్రతి ఒక్కరికి, ప్రతి ఎవరైతే పేద అభ్యర్థులు, నిరుపేద వీళ్ళంతా ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా యాప్ని అందుబాటులో తీసుకొచ్చాము. కాబట్టి వీటన్నింటినీ మీరు సద్వినియోగం చేసుకోండి. ఈ నోటిఫికేషన్ వచ్చే ముందు మీకు ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ మీ live లో ఇస్తాను. కాబట్టి మీరు చక్కగా ఫాలో కాగలరని 100% నోటిఫికేషన్ ఫస్ట్ వీక్లో మొదటి వారంలో 3వ తారీఖు అయిపోయిన తర్వాత 4, 5 అనేటటువంటిది ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా రెడీగా ఉండగలరు. ఎగ్జామ్ DSC exam అనేటటువంటి యుద్ధం చేయడానికి మీరందరూ కూడా రెడీగా ఉండి మరి మీరు ప్లాన్ ఆఫ్ యాక్షన్ కూడా రెడీ చేసుకోగలరు. అప్పుడు మాత్రం మీరు సక్సెస్ అవుతారు. Thank you.